నాకు అటెన్షన్ ఇచ్చి నాకు వారు మాట్లాడారు. భయ్య గారి పేరు షాహుల్ హమీద్ గారు మాట్లాడి చెప్పారు, అమ్మా ఇక్కడ అందరూ ఇన్ఫ్లుయెన్సర్సే అందరూ ఉన్నాం, ఒక మాట చెప్తే మొత్తం అంతా కూడా ఈరోజు దాన్ని ఇవాళ తీసుకొని చేసే, ఏ మాట అయితే మేము అంటామో ఆ మాట ఖచ్చితంగా నిలబడి చేసే వ్యక్తులు మేమందరం, అటువంటి శక్తి మాకు అందరికీ అల్లా ఇచ్చారని సార్ చెప్పారు.
షాహుల్ హమీద్.
నిజంగా పేరు పేరున మీ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు మనందరం ఎప్పుడు కూడా సొసైటీలో రామ్ రహీం ఏకహై అనుకొని వెళ్ళే అటువంటి సాంప్రదాయం ఏ ఉన్నా ఆ ఫెస్టివల్లో ఈరోజు వచ్చి పాల్గొనడం. నాకు అమ్మవారి ఫెస్టివల్ అయితే అక్కడ మన వారందరూ కూడా వచ్చి ఇవాళ పాల్గొని చేసేది అక్కడ. అలాగే మన ఫెస్టివల్స్ అయితే మేమందరం వెళ్ళి అందులో పాల్గొనడం. సత్యబాబు గారు అయితే ఎన్నోసార్లు మన వేస్తుంటారు పీర్లు, గుండం వేస్తుంటారు.
పీర్లు.
అనేక మార్లు పట్టుకున్న పీర్లు పట్టుకొని దాంట్లో నడిచారు. అంటే చెప్తున్నా, అలాగా మనకు ఒక సోదర భావంతో సమైక్యంగా వెళ్ళేవారు. ఈరోజు రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈరోజు వారు చేస్తున్నది ప్రతి ఒక్కరికి కూడాను ఇవన్నీ అందించడం కులాలకి, పార్టీలకి, మతాలకి, ప్రాంతాలకి ఈరోజు అతీతంగా జరుగుతున్నాయి. పెద్దలు మాట్లాడినప్పుడు కూడా ప్రతి ఒక్కటి కూడా మేము దానిలో లబ్ధి పొందేమని చెప్పేసి అని చెప్పిన వారే. ఈరోజు అందరినీ గురించి అందరిని రక్షించడంతో పాటు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అయితే మరి ప్రత్యేకంగా వారు ఒకటే మాట, ముస్లిం సోదరులకి భారతదేశంలో మొట్టమొదటిగా ముస్లిం సోదరులకి రిజర్వేషన్ 4% కల్పించాలి. వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు, వారి పిల్లలు చదువుకోవాలన్నా, ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలన్నా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు. వారి చూస్తే మనకి మనతో పాటు అన్ని విధాలుగా మనకు సహకరిస్తున్న వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ వాళ్ళ పిల్లల్ని ఈరోజు పైకి తీసుకురాలేని పరిస్థితులు ఉన్నాయి. వారి జీవన ప్రమాణాలు మారాలి, ఖచ్చితంగా వారు కూడా సమానంగా రావాలని చాలా ఫైట్ చేసి ఆ రోజు తీసుకొచ్చిన భారతదేశంలో మొట్టమొదటి ఆ రోజు ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి వారి వల్ల ఎంతమందో, నా దగ్గర అయితే ఇద్దరు వాళ్ళు పాపం వాళ్ళని నేను నిజంగా వాళ్ళ అక్క చెల్లెళ్ళతోని వాళ్ళతోని ఒకప్పుడు పరిస్థితి అయితే కనీసం నా దగ్గర ఒక డ్రైవర్ ఉండేవాడు. చాలా ఇబ్బంది, పేదరికంతో ఇబ్బంది పడుతూ ఉండి చాలా నమ్మకస్తుగా చేసేవారు. అయితే వాళ్ళ కుటుంబం పోషించడమే కష్టంగా ఉండేది. రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఆ పాపని డాక్టర్గా చదివించారు. డాక్టర్గా చదివిస్తే అమ్మాయి సూపర్ స్పెషాలిటీ అయ్యి ఈవేళ 10 మందికి ఉద్యోగం ఇచ్చే ఉపాధి అవకాశాలు కల్పించంటే because of reservation.
BC.
రిజర్వేషన్ ఇచ్చి మైనారిటీ, ముస్లిం మైనారిటీ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత అమ్మాయి చదువుకోగలిగింది. అలాగే ఇప్పుడు ఉన్న తను వాళ్ళ అబ్బాయిని కూడా చదివించుకొని తను డాక్టర్ చేస్తున్నాడు, ఇంజనీర్లు అయ్యారు. ఈరోజు అందరికీ చదువుకోవడానికి అవకాశం ఇస్తూ ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ ప్రభుత్వ పరంగా స్కూల్స్ దగ్గర నుంచి విదేశీ విద్య వరకు కూడా ప్రత్యేకంగా తీసుకుని వాళ్ళు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళందరూ కూడా సొసైటీలో రావాలి, మన జీవనంలో మార్పు రావాలి. ఇంకెంతమందికో ఈరోజు యువతి యువకులకి వారికి ఉద్యోగ అవకాశాలు రావాలి, ఇలాంటివన్నీ కావాలి. ఈరోజు ఒకే ఒకటి, ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ, దాంతో జతకట్టిన ఈరోజు తెలుగుదేశం, అసలు ముస్లిమ్స్ రిజర్వేషన్ ఎందుకు, రిజర్వేషన్ తీసేద్దాం అనే ఆలోచనతో ఉన్నాయి, చాలా తప్పుడు ఆలోచనతో ఉన్నాయి. ఈ ఇండియాలోని భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం ఉండే మనది అందరూ కలిసికట్టుగా ఉండవలసిన వాళ్ళని ఈరోజు మన మతాల్లో చిచ్చు పెట్టి వాళ్ళని వేరు చేసి డివైడింగ్ రూల్ అనుకునే దాంట్లో పాలించే దిశగా వెళ్తున్నారు. అటువంటి పొరపాటు చేస్తే పైనుంచి అల్లా క్షమించరు, నిజంగా ఈరోజు ఆ రాముడు కూడా క్షమించడు. ప్రతి దాంట్లో కూడా ఏమైనా మీరు ఎక్కడ తీసుకున్న సాక్షాత్ వెంకటేశ్వర స్వామికి బీబీ నాచారమ్మ ఎక్కడి నుంచి అంటే చెప్తున్నాను, మనమందరం కలిసి ఉండేటప్పుడు వీళ్ళెవరండి మధ్యలో విడగొట్టడానికి? ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అటువంటి వారికి మనం అవకాశం ఇస్తామా? పొరపాటుని వారితో జత కట్టిన వారితో ఈరోజు మనం పొరపాటుని ఓటేస్తే ఈరోజు మన రిజర్వేషన్ మనమే వద్దు అని చెప్పినట్లుగా వాళ్ళు అదే ఈవేళ నిర్ణయించుకోబోతున్నారు. మాకు వాళ్ళు ఓటు ఇచ్చినప్పుడు వాళ్ళకి రిజర్వేషన్ అక్కర్లేదు, మీకెందుకు మధ్యలో బాధ అని చెప్పి అడిగే ప్రమాదం ఉంది. దయచేసి ఆలోచన చేయండి. గతంలో పార్లమెంట్లో వచ్చినప్పుడు కూడా నేను బొబ్బిలి విజయనగరం పార్లమెంటరీగా ఉన్నదంటే మీ అందరి తాలూకా ఆ రోజు అక్కడ ఉన్న మా ముస్లిం సోదరులందరూ వాళ్ళ కుటుంబాలు నాకు అవకాశం ఇవ్వబట్టే నేను చేయగలిగాను, మాట్లాడగలిగాను. ఆ రోజు కూడా జంజం జలాలు పవిత్రమైనవి ఈరోజు మక్కా నుంచి తీసుకురావడానికి ఏవైతే వాటికి అనుమతి లేదు, ఇవ్వము అంటే అక్కడి నుంచి పవిత్రమైనది అవేనండి తీసుకొచ్చి మాలాంటి వాళ్ళు కూడా ఇస్తారు. మీరు దాన్ని తీసుకురావద్దంటే వెళ్ళడానికి అర్థం లేదు. కాబట్టి మీరు అన్ని ఫ్లైట్స్లో కూడా అలౌ చేయాలి. అన్ని ఫ్లైట్స్లో కూడా అలౌ చేసి తీసుకురావడానికి అవకాశం ఇస్తేనే మరి అటు రావడానికి ఆ రోజు పోట్లాడి పోరాడి పార్లమెంట్లో మాట్లాడితే మిగిలిన ముస్లిం సోదరులందరూ కూడా వచ్చి నేను మాట్లాడలేకపోయాను నువ్వు మాట్లాడేవమ్మా అని నాకు వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మ అనుకొని వాళ్ళు మాట్లాడితే ఒక పవిత్రమైనది. అట్లాంటి దాని మీద ఇవాళ జంజం వాటర్, అలాంటి వాటర్ గురించి నేను అన్ని ఫ్లైట్స్లోకి అలౌ చేయటం, తేవటం, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు అక్కడికి వెళ్దామంటే కొంచెం ప్రభుత్వం నుంచి కూడా కొంతమందిని అలౌ చేసి వెళ్ళడానికి అవకాశం కల్పించడం.
జంజం వాటర్.